మనకి ఇంకా ఆరోగ్యానికి ఏ విధమైన హాని ఉండదు.
ఆరోగ్యం ఉంటుంది. అంటే ఇప్పుడు బియ్యం ఆరోగ్యం ఎక్కువ మంచిది.
సూపర్ సార్. ఇది పొడి ధాన్యం కదండి, ఇది పొడి ధాన్యం ఇది. సరే, నానబెట్టాలండి కొంచెంసేపు.
నానబెట్టాలి కాసేపు.
నానబెట్టాలి.
ఎంతసేపు నానబెట్టాలి సార్ ఇవి?
అయ్యి నాన్న నాన్న ఎక్కువ నాని అనుకోండి కమ్ముని ఉడికిపోతాయి.
గవినప్పుడు ఒక అరగంట గంట
అయ్యా
దాని వల్ల ఉడికి గమ్ముని ఉడికిపోతాయి.
ఆహాహా.
తక్కువ నానితే ఇంకా దాచిపోతుంది.
నానబెట్టాక ఇలా ఉడకబెడతారు. పూర్వం ఇలాగే ఉడకబెట్టి తినేవారు కదండి అందరూ.
పూర్వం మేము అంతా ఇయ్యండి.
ఆహాహా. మీరు ఎన్నాళ్ళుగా ఇలాగే ఉడకబెట్టి తింటున్నారు?
ఎన్నాలంటే అండి మా మా పితరులు కూడా ఉడకేసుకునేవాళ్ళు.
ప్రతి సంవత్సరం అండి.
మా పితరులు, మా తండ్రులు కూడా ఉడకేసేవాళ్ళు.
ఏంటండి?
మా మామూలు పట్ట ఇవి ఉడకేసుకుని దంచి అప్పుడు పెట్టుకోరు.
సార్
ఆ దంచి వన ఉండేవారు అన్నమాట. అది అయిపోయినాక ఇంజినాల మీద మిల్లులు వచ్చింది.
సార్
ఆ తర్వాత కరెంట్ వచ్చింది, కరెంట్ మిల్లు వచ్చింది.
సార్
ఆ కరెంట్ మిల్లు వచ్చాక అప్పుడు మళ్ళీ దాన్ని అలాగా ఆడుతూ ఆడుతూ ఉండగా పెద్ద మిల్లు మామూలుగా రైస్ మిల్లు పెద్దవి వచ్చినాయి.
దంపుడు బియ్యం అప్పుడు తినేవారు.
దంపుడు బియ్యం,
బియ్యమే ఇప్పుడు బియ్యం అంటారు కదండి, ఇప్పుడు బియ్యం కదా.
ఇప్పుడు బియ్యం
ఇందులో అసలు ఆరోగ్య ప్రయోజనాలు ఏంటండి?
ఇలా చేసుకోవడం వల్ల ఈ దీంట్లో మందు అన్ని కూడా ఆవిరి రూపంలో వెళ్ళిపోతాయండి.
ఉడకబెట్టడం వల్ల సార్
ఉండటం వల్ల మన మన పెట్టిన గుడ్లు మందులు, మన మందులు, స్ప్రేయింగ్ మందులు ఇవన్నీ ఈ గింజలు పడుతుంది కాబట్టి లోపలికి వెళ్తుంది కాబట్టి అదంతా ఆవిరి కింద
బాయిల్
మనం ఇలా బాయిల్ చేయడం వల్ల ఆ పవర్ పోద్దండి, ఆ ప్రభావం.
ఉడకబెడతాం. అది పవర్ పోద్ది, దాని పవర్ అంతా చచ్చిపోద్ది. ఈ ఫ్రీగా ఉంటాయి,
మనకి ఇంకా ఆరోగ్యానికి ఏ విధమైన హాని ఉండదు.
ఆరోగ్యం ఉంటుంది. అంటే ఇప్పుడు బియ్యం ఆరోగ్యం ఎక్కువ మంచిది.
సూపర్ సార్.
అంటే ఇది వరకు మేము ఇవే వేసుకున్నాం మజ్జిగ ఇవి
సార్
ఇప్పుడు బియ్యం తినేవాళ్ళు అన్నమాట. ఈ తినటం వల్ల షుగర్ బీ షుగర్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది. షుగర్ కంట్రోల్ కూడా అవుతుంది. మనం ఉడకబెట్టుకుని తిని షుగర్ ఉండదు, చచ్చిపోతుంది. షుగర్ కూడా దాంట్లో ఉన్న తీపి కంట్రోల్ అయిపోతుంది.
సార్
ఇప్పుడు ఉడకబెడుతున్నాం కదండి, ఆ పచ్చిదాని తీపి ఉండదు, దాని మీద షుగర్ కూడా కంట్రోల్ అవ్వచ్చు.
సార్
పెద్ద ఎవరు కూడా ఇలా చేస్తారు.
కానీ ఇప్పుడు ఎవరు ఇలా ఉడకబెట్టట్లేదు కదా సార్?
ఉడకబెడతలేదండి. మాకు గాలిండి ఏమైనా ముప్పై ముప్పై బస్తాలా తీసుకుని వాళ్ళు ఉమ్మట్లు ఉండగా అది తీసుకుని ఆడిచుకుని మాకు మిద్దోటి ఉండేది. మిద్ది మీద రెండు బస్తాలు ఆరేసేస్తే మూడు రోజులుగా ఆరిపోయింది వర్షాకాలం అంటే. అవి ఆడించుకుని ఇంట్లో పోసుకుని తినేవాళ్ళు.
మీరు ఎన్నాళ్ళకి ఇలాగ ఉడకబెట్టి మీ మీ తింటున్నారు బియ్యం తింటున్నారు? ఇప్పుడు బియ్యం మీకు వయసు ఎంత ఉంటుంది సార్?
పూర్వం నుంచి Sixty years.
అరవై సంవత్సరాలు ఉంటాయా?
అరవై ఏడు ఉంటాయి.
ఆహా, బాగుంది. అందుకే మీరు ఇప్పుడు బియ్యం తినడం వల్లే ఆరోగ్యంగా ఉన్నారు, హ్యాపీగా, హెల్తీగా.
ఇది
ఇది ఆరబెడతారు సార్ ఇవి ఎండకి?
రేపు ఆరబెడతాను.
ఇవేలే ఆరబెట్టేయాలని అవసరం లేదా? ఆ.
ఇవాళ ఉడకేస్తున్నాం కదా, నీకు టైం లేదు కదా. నైట్ ఉడకబెట్టి చేసుకుంటే పొద్దున ఆరబెట్టేస్తుంది.
సార్
అంటే ఎక్కువ కదా అవి, రెండు మూడు బస్తాలు వేస్తే తక్కువగా ఉంటాయి కాబట్టి గమ్మున అయిపోతుంది. మరి ఎక్కువ కదంటే ఎనిమిది బస్తాలు ఎంత వస్తాయి?
ఎనిమిది బస్తాలు ఒకేసారి స్టీమ్ చేస్తున్నారు.
మొత్తానికి ఇంట్లో
అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ధాన్యం స్వర్ణ మళ్ళీ రావడం వచ్చే వరకు ఈ సంవత్సరం అంతా.
ఆ. ఆ.
వచ్చేదాకా సరిపోతాను. అయిపోయినాయి.